హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో గోంగూర రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రైస్ అయితే పుల్ల పుల్లగా, నోటికి రుచిగా, కమ్మగా, భలే టేస్టీగా ఉంటుందండి. గోంగూరని ఇష్టపడే వాళ్ళకైతే ఈ గోంగూర రైస్ the best రెసిపీగా చెప్పుకోవచ్చు. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా తక్కువ టైంలో సింపుల్ ప్రాసెస్లో ఈ గోంగూర రైస్ని మనం ప్రిపేర్ చేసామంటే ఈజీగా లంచ్ బాక్స్ కూడా మనం పెట్టి పంపించవచ్చు. ఈ గోంగూర రైస్ని ఈ ప్రాసెస్లో నేను చూపిస్తున్నటువంటి విధానంలో ఒక్కసారి కానీ మీరు ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేస్తారంటే వీక్లీ వన్స్ అయినా సరే ఈ రైస్ని మీరు ప్రిపేర్ చేసుకుంటారండి. ఎంత రుచిగా ఉంటుంది ఈ రైస్ అయితే. మరి ఈ గోంగూర రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ గోంగూర రైస్ కోసం ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని ఇలాగ పొడి పొడిగా ఉడికించి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని అందులోనికి శుభ్రంగా ఒలిచి కడిగి తీసుకున్నటువంటి గోంగూరని 2 గుప్పిళ్ళ వరకు తీసుకుంటున్నానండి. ఇలాగ మన చేతితోటి ఎంత పడితే అంత 2 గుప్పిళ్ళ వరకు గోంగూరని అయితే తీసుకుంటున్నాను. ఇలా గోంగూరని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూరని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా గోంగూరనంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ గోంగూరని అంతటిని కూడా ఒక ప్లేట్లోని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఇప్పుడు ఇందులోనికి పావు స్పూన్ శనగపప్పుని, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్రని వేసుకుని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత 2 ఎండుమిరపకాయలని మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ అనేది కొంచెం పచ్చితనం అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద గోంగూర దగ్గరగా ఇలాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ విధంగా గోంగూర ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని, అలాగే పావు స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే మీ స్పైసీకి తగినట్లుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక పావు స్పూన్ వేసుకుంటున్నానండి. ఇలా పావు స్పూన్ కారాన్ని కూడా వేసుకున్న తర్వాత మరో నిమిషం పాటు ఇలాగ గోంగూరలు ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఒక గ్లాస్ రైస్ని కూడా వేసుకొని గోంగూర మిశ్రమంలో ఈ రైస్ అంతా కూడా కలిసే విధంగా ఇలాగ మిక్స్ చేసుకొని ఉడికించుకున్నామంటే మనకి వేడి వేడిగా టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా గోంగూర రైస్ రెడీ. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా మనము గోంగూర రైస్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రైస్ అయితే చాలా చాలా రుచిగా ఉందండి. పుల్ల పుల్లగా నోటికి భలే కమ్మగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో మనం ఈజీగా ఈ గోంగూర రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ కూడా మనం పెట్టేయొచ్చండి. ఓకే అండి, చూసారు కదా గోంగూర రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.